నువ్వు చూస్తున్న ప్రతిదీ కూడా ఒకనొక దినాన్న నాశనం అయిపోతుంది. కానీ కనబడినది ఒకటి ఉంది, సత్యం, అది నిజం. అది నీవు నమ్మితే ఆ పరలోక రాజ్యానికి నువ్వు వెళ్తావు. యేసు ప్రభు వచ్చింది అందుకే, సత్యాన్ని ప్రజలకు ప్రప ప్రపంచానికి ప్రకటన చేయడానికి. అందుకే కదండి యేసు ప్రభు లోకానికి వచ్చి ప్రకటించినప్పుడు చాలా మంది కూడా ఆ సత్యాన్ని తెలుసుకుని యహలోక భోగ భాగ్యాన్ని విడిచిపెట్టి యేసు ప్రభుని వెంబడించిన వారు చాలా మంది లేకపోలేదు కదండి. జక్కయ్య ఉన్నాడు, ఈ భూ సంబంధమైన ఆస్తిపరుడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చాడో, ఇదిగో జక్కయ్య అంటున్నాడు, అయ్యా నేను అక్రమంగా సంపాదించినది, అన్యాయముగా సంపాదించినది ఒక ఒకటికి రెండంతలను చెల్లిస్తానని మారు మనసు పొందాడు. యేసుక్రీస్తు మార్గములో బ్రతికాడు జక్కయ్య. అప్పుడు అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే, ఎందుకంటే నేడు ఇతనింటికి రక్షణ వచ్చినది. నిజమైన రక్షణ ఏంటంటే, నిజమైన క్రిస్మస్ ఏంటంటే మనిషి మారు మనసు పొందటం. తమ జీవితంలో ఏ తప్పుదములైతే చేస్తాడో, ఏ తప్పు అయితే దాన్ని సరిదిద్దుకోవటమే నిజమైన క్రిస్మస్ అండి. యేసు ప్రభు అందుకే వచ్చాడు సత్యాన్ని గురించి మనకేంటి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాడు ఆయన. వాస్తవానికి మనం చాలా విషయాల్లో అసత్యములో బ్రతుకుతుంటాం. మనకు తెలుసు అత అసత్యమని, దాంట్లో నుంచి కొన్ని విషయాల నుంచి మనం బయటకు రాము. మనం తొంభై తొమ్మిది పర్సెంట్ అసత్యాన్ని వెతుకున్న వారము, అసత్యములో బ్రతుకుతున్న వారము, అసత్యములో జీవి జీవిస్తున్న వారము. అయితే యేసు ప్రభు ఒక్క పర్సెంట్ కూడా నీకు అర్థం కాకపోతే నువ్వు ఆ తొంభై తొమ్మిది పర్సెంట్ విడిచిపెట్టాలి. యేసు ప్రభు చెప్తున్నది ఏంటంటే సత్యం నిజం ఒకటి ఉంది అని సాక్ష్యం ఇవ్వడానికి ఈ లోకానికి దిగి వచ్చాడండి ఆయన. ఈరోజు నీవు నేను కూడా అర్థం చేసుకోవాలి, సత్యం అనేది ఒకటి ఉందంట. ఆ క్షయము కానది, అక్షయమైనది ఒకటి ఉంది, ఆ పరలోక రాజ్యం. ఆ రాజ్యానికి నీవు నేను వారసుడు కావాలంటే అసత్యములో బ్రతుకుతున్న మనము మనస్సు మార్చుకోవాలి, తల మార్చుకోవాలి, ఊహలు మార్చుకోవాలి, ఆలోచనలు మార్చుకోవాలి. అప్పుడు కానీ, ఎందుకంటే మనం ఏమి చెయ్యాలనుకున్నాం అది చేయకుండా ఉంటూ క్రీస్తు మార్గములోకి రావటమే ఇదిగో సత్యాన్ని గ్రహించటం అంటే. చూడండి, యేసు ప్రభు రాజు, ఆయన వస్తాడని ఒక ప్రవచనం కూడా వచ్చిన మనం చదువుదాం ఒకసారి. యేసు ప్రభు రాజు, ఆయన వస్తాడని ఒక ప్రవచనం కూడా మనం చదువుదాం. జెకర్యా గ్రంథము జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం.
సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి. యెరూషలేము నివాసులారా, ఉల్లాసంగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడనై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఎఫ్రాయిములో రథములు ఉండకుండా నేను చేసేదను, యెరూషలేములో గుర్రములు లేకుండా చేసేదను. యుద్ధపు వీలు లేకుండా పోవును. నీ రాజు సమాధాన వార్త నీ రాజు సమాధాన వార్త అన్యజనులకు తెలియజేయును. సముద్రం నుండి సముద్రం వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని భూదిగంతముల వరకు అతడు ఏలును. మరియు నువ్వు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీ నీరు లేని గోతుల నుండి చెరపట్టబడిన నీ వారిని నేను విడిపించెదను. బంధం బంధకములలో పడియుండియు నిరీక్షణ గల వారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి. రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేను నేడు నేను మీకు తెలియజేస్తున్నాను. యూదా వారిని నాకు వీలుగా అలాగేనండి, ఓకేనండి.
ఇక్కడ ప్రవచనము చెప్తున్నాడు జెకర్యా గారు. యెరూషలేము నివాసులారా బహుగా సంతోషించండి, యెరూషలేము నివాసులారా ఉల్లాసించండి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ వద్దకు వచ్చుచున్నాడు. సహజంగా మనము ఈ లెంటు సమయాల యొక్క వాక్యాన్ని చెప్తూ ఉంటారు. అయితే మన పదో వచనం చూడండి. ఎఫ్రాయిములో రథములు ఉండకుండా నేను చేసేదను, యెరూషలేములో గుర్రములు లేకుండా చేసేదను, యుద్ధపు విల్లు లేకుండా పోవును, నీ రాజు సమాధాన వార్త అన్యజనులకు తెలియజేయును. సముద్రము నుండి సముద్రము వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని భూదిగంతముల వరకు అతడు ఏలెను. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు రాజు ఏమైనాడంటే అండి, యూఫ్రటీసు నది మొదలుకొని భూదిగంతముల వరకు అతడు ఏలెను. పిలాతు ఒక రాజ్యానికి, ఒక దేశానికి రాజు, దేశానికి కూడా రాజు కాదని పిలాతు. కొన్ని జిల్లాలకు మాత్రమే రాజు, అక్కడ యెరూషలేముకు మాత్రమే రాజు. కానీ ఆ రాజు ఈ రాజు దగ్గర ఏమన్నాడు? నువ్వు రాజువా? ఎటకారంగా మాట్లాడుతాడంట యేసు ప్రభువారిని చూసి. వాడొక దేశానికే రాజు, యేసుక్రీస్తు ప్రభు రాజు, ప్రపంచానికి రాజు. ఈ భూమి ఎంత అయితే ఉన్నదో, ఈ భూమి మీద ఎంత మంది రాజ్యాలైతే ఉన్నవో, ఈ భూమి మీద ఎంతమంది ప్రజలు బ్రతుకుతున్నారో, ఎన్ని వర్గాల వారు, ఎన్ని ప్రజలు, ఎన్ని రాజ్యాలైతే ఉన్నావో, అంతటికి రాజు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు రాజు ఏలుతాడని ప్రవచనం చెప్తూ ఉన్నాడండి. అయితే ఇశ్రాయేలు ప్రజలు అనుకున్నారు, ఇదిగో మమ్మల్ని కాపాడే రాజు, మమ్మల్ని రక్షించే రాజు, ఓ దావీదు వలె యుద్ధం చేస్తాడు, దావీదు వలె సూర్యుడిలాగా యుద్ధం చేస్తాడు, యుద్ధము చేసి మమ్మల్ని కాపాడుతాడు, ఈ రోమా చెరసాల నుంచి మమ్మల్ని తప్పిస్తాడు అని ఎదురు చూస్తూ ఉన్నారు యేసు ప్రభు వారి పట్ల. వాళ్ళు భౌతికంగా చూడటం మొదలు పెట్టారు. కానీ వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, సైలెంట్ గా యేసు ప్రభు ఇదిగో బెత్లెహేములో పుట్టేశాడు, ఎదిగిపోయాడు, ఒక పేదవానింట్లో ఎదిగిపోయాడు, ఒక పేదవానింట్లో పెద్దవాడైపోయాడు. ఇదిగో చూస్తుండగా ఆయన లోకంలోకి వచ్చేసాడు. అందుకు ప్రజలకి నమ్మబుద్ధి కావట్లేదు. ఈయన రాజేంటి, ఈయన రాజేంటి, రాజు అంటే ఎలా ఉండాలి, యుద్ధ వీరుడు కత్తి పట్టుకోవాలి, రాజు అంటే ఎలా ఉండాలి, రథాల మీద రావాలి, రాజు అంటే ఎలా ఉండాలి, రాజు వస్త్రాలు వేసుకోవాలి, రాజు అంటే ఎలా ఉండాలి, అయ్యో పై రూపానికి చూస్తే రాజరికం ఉండాలి. ఈయన చూస్తే ఎలాగున్నాడు, చూడటానికి రాజులా లేడే, ఎందుకంటే ఒక కత్తి లేదు, ఒక రథము లేదు, ఒక సైన్యము లేదు, ఇతడు రాజేంటి అని ప్రపంచం అనగా ఆ దేశంలో ఉన్న యాజకులు ఒప్పుకోలేదు, ఆ దేశంలో ఉన్న పరిసయ్యులు ఒప్పుకోలేదు, ఫకీరు ఆ దేశంలో ఎవరు కూడా యేసు ప్రభువును ఎన్నిక చేయలేదు. రీజన్ ఏంటంటే వాళ్ళు ఊహించుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. గుర్తుపెట్టుకోండి, ఆత్మ సంబంధంలో మనం కూడా క్రైస్తవ జీవితాన్ని భౌతికంగా చూడకూడదు. మీకు అర్థమైందండి? క్రైస్తవ జీవితాన్ని భౌతికంగా అంటే ఒకడు ఆశీర్వదించబడ్డాడు, ఒకడు ధనం సంపాదించుకున్నాడు, ఒకడు ఇల్లు కట్టుకున్నాడు, ఇదంతా దేవుని ఆశీర్వాదం అని మనం తొందరగా అనేయకూడదు. లేదా ఒక వ్యక్తి దరిద్రుడుగా ఉన్నాడు, దిక్కుమాలవాడుగా ఉన్నాడు, ఇల్లు లేదు, వస్త్రాలు లేవు, బట్టలు లేవు, ఇతను క్రైస్తవుడు కాదు అంటానికి లేదు. నీకు అన్నీ ఉన్నా ఏమీ లేకపోయినా నువ్వు క్రైస్తవుడివే, నువ్వు రాజ్య సంబంధివే. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు మోసపోయారు. మోసపోయారు. ఎలా మోసపోయారంటే రాజు అనేవాడు వస్తాడు, మమ్మల్ని కాపాడుతాడు, కత్తితో యుద్ధం చేస్తాడు అనుకున్నారు. కానీ ఇక్కడ ఇక్కడ ప్రవచనం ఎలాగున్నదంట, ఎఫ్రాయిములో రథములు ఉండకుండా నేను చేసేదను, యెరూషలేములో గుర్రములు ఉండకుండా నేను చేసేదను, యుద్ధపు విల్లు లేకుండా పోవును. అండ్ యేసుక్రీస్తు ప్రభువు వచ్చే సమయానికి ఏమన్నా రాజు వస్తాడు. పూర్వ రాజులు ఏం చేసేవారు? యుద్ధాలు చేసేవారు, రథాల మీద పరిగెట్టేవారు, గుర్రాల మీద వెళ్ళేవారు, విల్లు ఎక్కిపెట్టి పొడిసేవారు, మనుషులను చంపేవారు. వారు రాజులంటే ఒక సౌలు రాజు కావచ్చు, ఒక దావీదు రాజు కావచ్చు, ఒక సొలొమోను రాజు కావచ్చు, ఒక హిజ్కియా రాజు కావచ్చు. ఇలా రాజులందరూ కూడా యుద్ధాలు చేసి తమ దేశాన్ని కాపాడేవారు. యేసు ప్రభు వచ్చే సమయానికి ఏమవుతుందంట? యుద్ధాలు ఆపేస్తాను నేను, రథాలు ఆపేస్తాను నేను, గుర్రాలు ఆపేస్తాను నేను. మరి ఎలా వస్తాడు సార్ మీ రాజు అంటే, ఇదిగో నీ రాజు నీతిపరుడుగా వస్తాడు. నీ రాజు గుర్రం ఎక్కు గుర్రం ఎక్కురాడు, గాడిద మీద దీన మనసు కలిగి వస్తాడు. నీ రాజు దీనుడుగా వస్తాడు, నీ రాజు నీతిపరుడుగా వస్తాడు, నీ రాజు పరిశుద్ధుడుగా వస్తాడు, నీ రాజు తగ్గించుకుని వస్తాడు. నీ రాజు అతడు యుద్ధాలు చేయడు, అతడు కేకలు వేయడు, అతడు అరవడు, అతడు వ్యక్తిని కొట్టడు, అతడు ఒక వ్యక్తిని చంపడు. నీ రాజు స్టైలే వేరు. పూర్వకాలంలో వచ్చే రాజుల టైపు కాదు ఈ రాజు. ఈ రాజు ఎందుకు పుట్టాడంటే సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుకు పుట్టిన వాడు రాజు అని ప్రవచనం ఉన్నదండి. ఆ ప్రవచనం ఇక్కడ నెరవేరుతూ ఉన్నది. పిలాతు యొద్ద.
జకర్యాలో ప్రవచించాడు దేవుడు, రాజు రాబోతున్నాడు, ఈ రాజు యుద్ధాలు చేయడు.
ఉన్నది నీవే యేసయ్యా.
ఇశ్రాయేలు ప్రజలు అనుకున్నారు, యుద్ధాలు చేయడేంటి, ఇతను వడ్రం పని చేసుకుంటాడేంటి, ఇతను యోసేపు కొడుకు కదా, ఇదిగో మన యాకోబు వాళ్ళ మన అన్న కదా అనుకుంటున్నారంట వాళ్ళందరూ.
నీవే నాకు లేకపోతే ఏమైపోదునో.
ఎందుకంటే వాళ్ళు మోసపోయారు. నా ప్రియ సంఘమా, మనం కూడా మోసపోవద్దు, మనం కూడా మోసపోవద్దు. యేసు ప్రభుని నమ్ముకున్నాం. యేసు ప్రభుని నమ్ముకుంటే నా యొక్క మరి ప్రార్థన చేస్తే కష్టాలు తీరిపోతాయి అనుకోవద్దు. తీర కొన్నిసార్లు కొన్నిసార్లు తీరకపోవచ్చు, కొన్నిసార్లు ఆస్తి పరులు అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అయితే మన పరలోక రాజ్యాన్ని కనుక దేవుడికి ఈ భూ సంబంధానికి ఇప్పుడు లింక్ పెట్టొద్దండి మనము. అర్థమవుతుందా మీకు వాక్యం? పరలోకానికి భూ సంబంధానికి లింక్ పెట్టకూడదు. మనము సమస్య వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి, ఆ సమస్య దేవుని చిత్తం అయితే తీస్తాడు. మనకు బాధలు వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి, ఆయనకి ఇష్టమైతే సమస్యలు తీరుస్తాడు. ఒక మనకు అప్పులు బాధలు అంటే అప్పులు తీరుస్తాడు. ఈ లోక సంబంధమైన ఆయన ఇష్టమైతే ప్రతిదీ చేస్తాడు. ఆయనకి ఇష్టం కాకపోతే కొన్నిసార్లు మన జీవితంలో సమస్యలు అలాగ ఉండొచ్చేమో, బాధలు అలాగ ఉండొచ్చేమో, కష్టాలు అలాగ ఉండొచ్చేమో. పౌలు అంటున్నాడు, నీవు అత్యధిక అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నీ జీవితంలో నేను నలగొట్టడానికి సాతాను యొక్క ముళ్ళుగా ఉంచానంటున్నాడండి. కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని బాధలు, కొన్ని కష్టాలు మన హెచ్చిపోకుండా నిమిత్తమే. కొన్నిసార్లు చాలా మంది ఏంటో అయ్యగారు నాకు ఇన్ని సమస్యలు అండి, నాకు ఇన్ని బాధలు ఎప్పుడు చూసినా ఎలాగుంటాయండి. అప్పుడు బైబిల్ దగ్గరికి వెళ్ళి దాన్ని పరిశీలించుకుంటే బైబిల్ వాక్యం చెప్తుంది, నీవు హెచ్చిపోకుండా నిమిత్తము, నీవు తప్పిపోకుండా నిమిత్తము, నువ్వు లోకంలో కలిసిపోకుండా నిమిత్తము, ఇదిగో నీ నిమిత్తమే సమస్యలు ఇలా నేను పెడుతున్నానని దేవుడు మాట్లాడతాడు. అప్పుడు మనం సమాధానం చెప్తాం. దేవుడి యొక్క ఉద్దేశాలు వేరు, దేవుని యొక్క తలంపులు వేరు, దేవుని యొక్క ఉద్దేశం మనం అర్థం మనకి ఎప్పుడు అర్థం కాదండి. క్రీస్తును ఆ దినములో ఆ ప్రజలు ఇప్పటికీ అర్థం చేసుకోలేకపోయారండి. కానీ యేసు ప్రభు వచ్చాడా? వచ్చాడు. ఆయన రాజుగా వచ్చి, అవును రాజుగానే పుట్టాడు, రాజుగా పెరిగాడు, రాజుగా జీవించాడు. రాజు అంటే ఏంటో తెలుసండి? ఎవరిని శ్రమ పట్టని వాడు రాజు. రాజు అంటే ఎవరిని బాధ పెట్టని వాడు రాజు. రాజు అంటే అందరిని కాపాడేవాడు రాజు. రాజు అంటే భూ సంబంధమైన రాజు కాదు మన రాజు, అనేక మందిని కాపాడిన రాజు యేసుక్రీస్తు ప్రభు అండి. అందుకే ఈ లోకానికి ఆయన వచ్చాడు. అయితే రాజ్యం ఎటువంటి రాజ్యం అని ఇక్కడ చెప్తున్నాడంటే చక్కగా చెప్తున్నాడు, ఇదిగో నీ రాజు సమాధాన వార్త అన్య జనులకు తెలియజేయను. సమాధానము లేని నీకు, సమాధానం లేని నాకు, సమాధానం లేని మనందరికీ కూడా యేసుక్రీస్తు అనే రాజు పుట్టటము ద్వారా, యేసుక్రీస్తు రాజు రావటం ద్వారా మనకేం దొరికింది? సమాధానము దొరికింది. హృదయములో సమాధానం దొరికింది. సమాధానం రెండు రకాలు ఉన్నాయి. ఒక వ్యక్తి మనకు సమాధానం చెప్పేది సమాధానం అంటాం. మనలో గలిబిలిగా ఉన్నప్పుడు, మనలో ఆందోళన ఉన్నప్పుడు, సమాధాన స్థితి లేనప్పుడు, మనము గలిబిలిగా బ్రతుకుతున్న జీవితంలో యేసు క్రీస్తు ఒకడు రావటం వల్ల, ఆయన పుట్టడం ద్వారా ఆయన యొక్క సువార్త నిన్ను నన్ను ఏం చేసిందంటే సమాధానపరిచింది. ఇదిగో మరి అల్లాడుతున్న కెరటాలని సమాధానపరిచినట్లు ఇదిగో యేసు క్రీస్తు ద్వారా నా జీవితంలో నాకు సమాధానం ఉంది ఈ రోజున. మీ జీవితంలో మీకు సమాధానం ఉంది ఈ రోజున. సమాధాన స్థితి పొందుకుంటున్నాం. అయితే ఒకటి చెప్పు, అయ్యగారు మీకు ఏ అప్పులు లేవా, మీకు ఏ సమస్యలు లేవా, మీకు ఏ బాధలు లేవంటే ఉన్నాయి. అప్పులు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాటికంటే గొప్పది హృదయంలో సమాధానం ఉన్నది, వాటికంటే గొప్పది సంతోషం ఉన్నది, వాటికంటే గొప్పది ఒక ధైర్యం ఉన్నది, వాటికంటే గొప్పది నిరీక్షణ ఉన్నది. అది క్రైస్తవ జీవితం అంటే. ఈ రోజుల్లో క్రైస్తవులకి బాధలు ఉండవని కాదు, ఇబ్బందులు ఉండవని కాదు, సమస్యలు ఉండవని కాదు. కానీ యేసు క్రీస్తుని ఎవరైతే అంగీకరిస్తారో ఆయన సమాధానపు కర్త కాబట్టి, సమాధానపు రాజు కాబట్టి, ఆయన నీలోకి వస్తే, ఆయన నాలోకి వస్తే, ఆయన మనలోనికి వస్తే ఆ సమాధాన స్థితి పొందుకుంటాం. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని అప్పులున్నా సమాధాన స్థితితో మనం ముందుకు వెళ్తాం తప్ప ఏ విషయంలో మనం భయపడం, ఏ విషయంలో మనం దిగులు చెందం, ఏ విషయంలో బలహీనత చెందం. అది ఈ రాజు యొక్క గొప్పతనం, అది యొక్క రాజు గొప్పతనం అండి. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించాం మనం, ఆయన ద్వారా సమాధాన స్థితి పొందుకున్నాం. ఈ దినాన మనం లోకాన్ని ఒకసారి చూడండి, లోకాన్ని పరిస్థితి ఒకసారి చూడండి. గొడవ పెట్టుకుంటే చచ్చిపోతామంటారు, గొడవలు వస్తే చచ్చిపోతామంటారు. చచ్చిపోయిన వారు కూడా ఉన్నారు. చిన్న చిన్న గొడవకి చీర కొనకపోతే ఒక ఆవిడ చనిపోతుంది, బండు కొనకపోతే కొడుకు చచ్చిపోతాడు, గొడవలు వస్తే భార్య చచ్చిపోతుంది, చిన్న సమస్యలు వస్తే తండ్రి చచ్చిపోతాడు. చూసారండి, వీళ్ళందరూ ఎవరంటే క్రీస్తు అనే సమాధానపు రాజును అంగీకరించిన వారు. అందుకే చిన్న చిన్న సమస్యలకు ఆత్మహత్యలు, చిన్న చిన్న సమస్యలకు మరణాలు, చిన్న చిన్న సమస్యలు ఉరి తీసుకోవటాలు, ఇలా మనం చూస్తూ పోతే తామును తాము చంపుకుంటారు, లేకపోతే ఇతర వాళ్ళని చంపుతారు, ఇతర వాళ్ళని బాధ పెడతారు, తమకు తామే బాధపడతారు, ఇతర వాళ్ళని బాధ పెడుతూ ఉంటారు. ఇది ఎందుకు జరుగుతుందంటే నీ జీవితంలో సమాధానపు రాజు లేడు. నా కొంతమంది జీవితంలో సమాధానపు రాజు లేడు, అందుకే వారి జీవితంలో సమాధానం లేదు, సమాధానం లేదు. కానీ అందుకే గుర్తుపెట్టుకోండి, మనము మన కుటుంబస్తులు చేసే మేలు, మన స్నేహితులు చేసే మేలు ఏంటంటే ఈ సమాధానపు రాజును వారికి పరిచయం చేయాలి. సమాధానపు రాజును పరిచయం చేస్తే వారి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఆ సమాధానపు రాజుతో వాళ్ళు ఉంటారు కాబట్టి వారు కూడా సమాధానంగా ఉంటారు. ఇంకా ఇక్కడ చెప్తున్నాడు చూడండి, ఈ సమాధానపు రాజు ఏం చెప్తున్నాడు కానీ సమాధానమునకు అను సమాధాన వార్త అన్యజనులకు తెలియజేయను. చాలా మంది ఏమంటారంటే యేసు ప్రభు యూదుల కోసం పుట్టాడండి, యేసు ప్రభు ఇశ్రాయేలు ప్రజల కోసం పుట్టాడండి అని బుద్ధిహీనత మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ చూడండి, అన్యజనులు అంటే ఎవరు? మనమే. అనుజనులు అంటే ఎవరు? మనందరం కూడా అనుజనులమే.
మనకి ఈ సమాధానపు వార్త చెప్పడానికి ఆయన సత్యమును గూర్చి సాక్ష్యము చెప్పుడుకైనా పుట్టి ఉన్నాడండి. ఇంకా కిందగా చెప్తున్నాడు, ఆ ఏమి చెప్తున్నాడంటే మరి సముద్రము నుండి సముద్రము వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని భూదిగంతముల వరకు అతడు ఏలును. యేసుక్రీస్తు లేని దేశం ఉందా? యేసుక్రీస్తు లేని రాజ్యం ఉందా? యేసుక్రీస్తు లేని మరి ఆ జిల్లా ఉందా? యేసుక్రీస్తు లేని ప్రపంచం ఉందా? యేసుక్రీస్తు లేని ఊరు ఉందా? యేసుక్రీస్తు లేని ప్రాంతం ఉందంటే ఎక్కడా లేదు. ఎందుకు లేదంటే ప్రవచనం ఉన్నది ఎక్కడ? ఈ సముద్రము నుండి సముద్రము వరకు, ఎక్కడైతే సముద్రము ప్రారంభమైందో ఆ మూల సముద్రం నుంచి ఈ మూల సముద్రం వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని భూది గంతముల వరకు ఏసే రాజై ఉన్నాడు, ఏసే క్రీస్తు అయి ఉన్నాడు, ఏసే దేవుడై ఉన్నాడు. ఆ దేవుడు ప్రపంచానికి రాజు. అందుకే యేసు ప్రభువుని ఎందుకు మనం అంగీకరించాలంటే యేసుక్రీస్తు ప్రభు భూమంతటికి రాజు. మీరు గమనించండి, యేసు ప్రభు కువైట్లో ఉంటాడు, యేసు ప్రభు మస్కట్ లో ఉంటాడు, యేసు ప్రభు ఇండియాలో ఉంటాడు, యేసు ప్రభు ప్రపంచ ప్రతి దేశంలో ఉంటాడు. అంతేకాదు, నువ్వు చచ్చిపోతే పరలోకంలో కూడా యేసు ప్రభు ఉంటాడు. హల్లెలూయా! యేసు ప్రభు లేని స్థలము లేదు. ఈ లోకంలో కొంతమంది రాజులను నమ్ముకుంటే, ఈ లోకంలో కొంతమంది అధికారులను నమ్ముకుంటే, ఈ లోకంలో కొంతమంది మీద నువ్వు ఆధారపడితే, కువైట్లో ఉన్నవాడు మస్కట్ లో ఉన్నాడు, మస్కట్ లో ఉంటే కువైట్లో ఉన్నాడు, ఇండియాలో ఉంటే కువైట్లో ఉన్నాడు, ఇలాగ ఒక దేశంలో ఉన్నాడు మరొక దేశంలో ఉండడు. ఒక దేశంలో పెత్తనం మరొక దేశంలో పనికిరాదు. కువైట్లో తప్పు చేస్తే ఇండియా నుంచి మన రాజు ఫోన్ చేస్తే మన ఇక్కడ ఎవడు విడిపించడు. అంటే ఈ భూమి మీద ప్రతి దేశంలో ప్రతి ప్రాంతంలో యేసుక్రీస్తు అనే రాజు ఉన్నాడు. కాబట్టి నువ్వు ఏ ప్రాంతం వెళ్ళినా ఆ రాజు నీకు సహాయం చేస్తాడు. ఏ ప్రదేశంలో దేవా అని పిలిస్తే నీకు సహాయం చేస్తాడు. ఏ ప్రదేశంలో నీ ఉండి నా తండ్రి అని పిలిస్తే ఆయన పలుకుతాడు. ఏ ప్రాంతంలో ఉన్నా సరే ఆయన పలుకుతాడు. అంతేకాకుండా విచిత్రమైన సందర్భం ఏంటంటే, నీ ఊపిరి విడిస్తే, అనగా నీవు చనిపోతే వెంటనే నిన్ను ఆదుకునేది కూడా, నీ చేయి పట్టుకుని నడిపించేది, పరలోకంలోకి నడిపించేది కూడా ఆ యేసు ప్రభు. అంత గొప్ప రాజుని మనము నమ్ముకున్నాం, అంత గొప్ప రాజును మనం కలిగి ఉన్నాం. సమాధానపు రాజు, నీతికి రాజు. ఆ రాజు ఎందుకు వచ్చాడండి ఈ లోకానికి? సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు పుట్టి ఉన్నాడు. సత్యం అనగా నిజం అనగా పరలోక రాజ్యం ఒకటి ఉంది అని చెప్పడానికి పుట్టిన వాడే యేసుక్రీస్తు ప్రభు. అయితే మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతులుండి చెర్ర పట్టిన వారిని నీ వారిని నేను విడిపించెదను. ఏ నిబంధన అంటే ఇది? రక్తమును బట్టి నిబంధన. యేసుక్రీస్తు ప్రభు వారు ప్రపంచాన్ని ఎలా రక్షిస్తున్నాడంటే అండి, రక్తమును బట్టి. చాలా మంది రాజులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు బ్రతకడం కొరకు, వాళ్ళ రాజ్యాలు కాపాడడం కొరకు ఎదుటి వారిని చంపారు. అలెగ్జాండర్ గ్రేట్ అలెగ్జాండర్ ఉన్నాడండి. వాడు అనేక మందిని చంపాడు, అనేక మందిని చంపాడు, అనేక రాజ్యాలు తిరిగి ప్రపంచాన్ని ఆక్రమించాడు. వాడు బాబు నువ్వు ఎంతమందిని చంపావు అంటే వాడు చెప్తాడు, కొన్ని వేల మందిని చంపాను నేను అంటాడు. వాడు మరి ప్రపంచంలో చరిత్రకి ఎక్కాడు, నేను గొప్ప రాజు, గ్రీకు వీరుడు అని పెద్ద ముద్ర కూడా వారి మీద ఉన్నది. ఉపకారం ఏముంది? వాడు చచ్చిపోతూ చచ్చిపోతున్నాడంట, నా చేతులు బయట పెట్టండి, నరికేయండి, నా చేతులు నరికేసి ఇదిగో బయట పెట్టండి, శవం పెట్టి మోసుకెళ్తారు కదా, బయట పెట్టి ఊరేగించండి, ఎందుకు అలాగా అంటే ఆయన అంటున్నాడు, నేను దిగంబరిగా వచ్చిన దిగంబరిగా వెళ్ళిపోతున్నాను. ఏది నా రాజ్యం? ఏది నా రాజ్యం? నా రాజ్యం లేదు, నేనేమి తీసుకురాలేదు, ఏమీ తీసుకుపోవట్లేదు, కానీ ప్రయాసపడ్డాను. ఇరవై ఒక్క సంవత్సరాలకే ప్రపంచాన్ని గెలిచాను నేను, గ్రీకు వీరుడిగా ఈ ప్రపంచాన్ని గెలిచాను నేను. కానీ ఏమి లాభం? సంతోషం లేదు నాకు, సమాధానం లేదు నాకు. అనేక మంది ప్రాణాలు తీస్తాను నేను, చిన్నపిల్లల్ని చంపాను, పెద్దవారిని చంపాను, వృద్ధులను చంపాను, దేశాలు దేశాలు ఆక్రమించుకున్నాను, కానీ ఆఖరికి దిగంబరిగా వెళ్ళిపోతున్నానని ఆ రాజు సాక్ష్యం ఇస్తున్నాడు ప్రపంచానికి. కానీ యేసుక్రీస్తు అనే రాజే సాక్ష్యం ఇస్తున్నాడు, సత్యమును గూర్చి పుట్టినవాడు నేను, సత్యము గూర్చి పుట్టినవాడిని, నా రాజ్యం నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదని చెప్పాడండి ఆయన. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, యేసుక్రీస్తు అనే రాజును కలిగి ఉండాలంటే నీవు నేను కూడా మారు మనస్సు పొందాలి, ఆ నిజమైన దేవుడిని అంగీకరించాలి, నీ హృదయంలోకి ఆహ్వానించాలి, ప్రభువా నాలోకి రండి అని నువ్వు పిలవాలి. ఆ రాజు నీలోకి వచ్చినప్పుడు సమాధానం నీలోకి వస్తది, సంతోషం నీలోకి వస్తది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక విధాలుగా నీవు బలపడతావు, అనేక విధాలుగా నువ్వు స్థిరపడతావు. అటువంటి రాజును కలిగి ఉన్నావు. ఆయన్ని ఇదిగో యూదుల రాజు ఎక్కడ పుట్టాడని అడుగుతా అడిగారు కదండి ప్రారంభంలో, ఆయనే ఈ రాజు. ఇదిగో నువ్వు రాజు అని అడుగుతున్న పిలాతు, ఈ రాజే ఆయన జెకర్యాలో చెప్పిన రాజు, ఈ రాజే యెషయా గ్రంథములో ఇదిగో రాజ్యభారముండని చెప్పాడు కదండి యెషయా, ఆ రాజే ఈ రాజు, ఈ రాజే మన యేసు ప్రభు రాజు. కాబట్టి యేసు ప్రభు దీనుడే కాదు, యేసు ప్రభు అదిగో రాజు కూడా. ఆయన అవసరమైతే నిన్ను కాపాడగలుగుతాడు, రక్షించగలుగుతాడు, ఇహలోకంలో కాపాడగలుగుతాడు, పరలోక రాజ్యంలో కూడా కాపాడగలుగుతాడు. అటువంటి రాజును కలిగి ఉన్న మనందరం కూడా సంతోషించాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నానండి. మీ అందరికీ వందనాలు. ఎవరికైనా అవకాశం ఉంటే ప్రార్థన చేయండి.